మొదటిగా దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఆత్మీయ తండ్రి రెవరెండ్ సంజీవ్ కుమార్ అన్నకి కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. వందనాలన్న. 11వ రోజు ఆరాధన కొరక ఏర్పాటు చేయబడినటువంటి అంశమును చదువుకుందాము. ఆదికాండము 19వ అధ్యాయము 24 నుంచి 26 వచనములు చదువుకుందాం ప్రియులారా. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రముల మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను, ఆ మైదానములన్నిటినీ, ఆ పట్టణములలో నివసించు వారందరినీ, నేల మొలకలను నాశనము చేసెను. అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. ప్రియులారా, ఈరోజు మన యొక్క అంశము ఉప్పు స్తంభము. ఈ లోతు భార్య ఉప్పు స్తంభమును గురించి మన సంఘ కాపరి అయినటువంటి సంజీవ్ కుమార్ అన్న మనకి ఎన్నోసార్లు తెలియపరిచి ఉన్నాడు. అయినను అంత్యకాలపు దినముల యందు మరొక మారు లోతు భార్య ఉప్పు స్తంభం గురించి మరొక మారు తెలుసుకుందాం ప్రియులారా. ప్రియులారా, సొదొమ గొమొర్రా పట్టణములను దాటిన తర్వాత మౌంట్ సొదొమ దగ్గరలో, అంటే మృత సముద్రము ప్రక్కనే మనకు ఒక పిల్లర్ ఆఫ్ సాల్ట్ కనిపిస్తుంది. ఆ pillar of salt archaeologist history ప్రకారము లోతు భార్య ఉప్పు స్తంభముగా కనుగొన్నారు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు కూడా అంత్యకాలపు దినముల యందు తన యొక్క రాకడను గురించి తెలియపరుస్తున్న సమయములో లోతు భార్యను జ్ఞాపకం చేసుకోమంటాడు ప్రియులారా. ఆ యొక్క మాటలను కూడా ఒక్కసారి మనము చూద్దాం ప్రియులారా. లూకా 17వ అధ్యాయము 32వ వచనం చదువుకుందాం ప్రియులారా.
లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి, తన ప్రాణమును రక్షించు కొనగోరువాడు దానిని పోగొట్టుకొనును, దానిని పోగొట్టుకొనువాడు దానిని సజీవముగా కాపాడుకొనును. వినండి ప్రియులారా, తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దానిని పోగొట్టుకొనును, దానిని పోగొట్టుకొనువాడు దానిని సజీవముగా కాపాడుకొనును. అంటే ప్రియులరా, అంత్యకాలపు దినముల యందు జనులు నోవాహు దినములలో ఎలాగైతే ఉండి ఉన్నారో అలాగునే అంత్యకాలపు దినముల యందు జనులు నివసిస్తూ ఉంటారని యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరుస్తున్నారు ప్రియులరా. ఇంతకీ నోవాహు దినములలో జనులు ఏ విధంగా జీవించి ఉన్నారు? నోవాహు దినములలో జనులు తినుచు, త్రాగుచు, సుఖించుచు నిజ దేవునిని మరచి వారు తమ తమ ప్రాణములను కాపాడుకునే పనిలో ఉండి ఉన్నారు ప్రియులరా. కాబట్టి యెహోవా దేవుడు ఆ యొక్క జల ప్రళయము ద్వారా వారిని నాశనం చేసి ఉన్నాడు. అలాగునే అంత్యకాలపు దినముల యందు కూడా జనులు తినుచు, త్రాగుచు, సుఖించుచు, పెండ్లాడుచు, పెండ్లు కిచ్చుచు, వ్యాపార లావాదేవీలను కొనసాగించుచు తమ తమ ప్రాణములను కాపాడుకునే పనిలో ఉంటారు ప్రియులారా. కాబట్టి అంత్యకాలపు దినముల యందును లోతు భార్యను జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నాడు ప్రియులారా. మనం అంత్యకాలపు దినముల యందు లోతు భార్యను ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? లోతు భార్య ఉప్పు స్తంభముగా మారుటకు గల కారణములను, లోతు భార్య ఉప్పు స్తంభముగా మారుట వల్ల ఆమె నుంచి మనం ఏమి నేర్చుకోవాలనే విషయాలను మనం తెలుసుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథములో లోతు నీతిమంతునిగా ఎంచబడ్డాడు ప్రియులారా. లోతు భార్య ఉప్పు స్తంభముగా మారుటకు గల కారణాలను మనం తెలుసుకుందాము. మొదటి కారణం ప్రియులరా, అబ్రహాము కుటుంబముతో లోతు భార్య మైత్రిని మర్చిపోయి ఉండుట ప్రియులారా. ప్రియులారా, లోతునకు వివాహము కాక ముందు నుంచి లోతు అబ్రహాము కుటుంబంతోనే కలిసి ఉన్నాడు. అలాగనే లోతునకు వివాహమైన తర్వాత కూడా లోతు భార్య కూడా అబ్రహాము కుటుంబంతో కలిసి ఉన్నారు ప్రియులారా. కానీ వారి ఇరువురు విడిపోవటానికి కారణము పశువుల కాపరుల మధ్య వచ్చినటువంటి కలహము.
ఈ పశువుల కాపరుల మధ్య వచ్చినట్టు కలహము వలన వారు ఇరువురు ఇడిపోవలసి వచ్చి ఉంటుంది. వారి సంపద ఎంతవరకు విస్తరించిందంటే ప్రియులారా, వారు ఇరువురు కలిసి జీవించలేనంతగా విస్తరించి ఉన్నది. కాబట్టి అబ్రహాము లోతును తన నుండి వేరుగా ఉండవలసి నదిగా కోరుకుంటాడు. కాబట్టి అబ్రహాము కానానులోను, లోతు సొదొమ గొమొర్రా పట్టణములలోను నివాసం ఉంటారు ప్రియులారా. లోతునకు, లోతు భార్యకు సొదొమ గొమొర్రా పట్టణములు నీళ్లు పారు ప్రదేశముగాను, పాలు తేనెలు కారు ప్రదేశముగాను, పచ్చిక బయళ్లతో నిండి ఉన్నట్టు ప్రదేశముగాను కనపడి ఉన్నది ప్రియులారా. కానీ యెహోవా దేవుని దృష్టికి సొదొమ గొమొర్రా పట్టణములు బహు భయంకరమైన పాపముతో నిండి ఉన్న పట్టణములుగా కనపడుచున్నవి ప్రియులారా. అప్పటి వరకు బయట నివాసం ఉన్నటువంటి లోతు సొదొమ గొమొర్రా పట్టణములలో నివాసము ఏర్పరచుకొని నివాసం ఉండుట కొనసాగించి ఉన్నాడు ప్రియులారా. ప్రియులారా, దాని వలన లోతు ఎంత నష్టపోవాల్సి వచ్చిందంటే, సొదొమ గొమొర్రా పట్టణములు ఐదుగురు రాజుల చేత చెరపట్టబడి ఉన్నవి ప్రియులారా. లోతు, లోతు భార్య, లోతు కుమార్తెలను కూడా చెరపట్టి ఉన్నారు ప్రియులారా ఆ ఐదుగురు రాజులు. ఆ విషయమును తెలుసుకున్న అబ్రహాము తన వద్ద ఉన్నటువంటి, తనతో పుట్టినటువంటి, తన ఇంట ఉన్నటువంటి 318 మందిని వెంట తీసుకొని పోని ఆ ఐదుగురు రాజులను జయించి లోతు, లోతు భార్యను, లోతు పిల్లలను వారి యొక్క చెర నుండి విడిపిస్తాడు ప్రియులారా. అయినను లోతు, లోతు భార్య అబ్రహాము కుటుంబముతో మైత్రిని, స్నేహ బంధాన్ని కలిగి జీవించలేకపోతారు ప్రియులారా. లోతు సొదొమ గొమొర్రా గవిని యొద్దనే కూర్చొని ఉంటాడు ప్రియులారా. అది మొదటి కారణము. రెండవ కారణము, లోటుతో కూడినటువంటి ఆతిథ్యం ఇవ్వటము, బలికి ప్రాధాన్యత ఇవ్వలేకపోవటం ప్రియులారా. ప్రియులారా, సాయంకాలపు సమయమునందు ఇద్దరు దేవదూతలు సొదొమ గొమొర్రా పట్టణములోనికి వచ్చుట లోతు చూచి వారికి ఎదురుగా వెళ్ళి వారికి సాష్టాంగ నమస్కారము చేసి వారిని తన ఇంటికి తీసుకొని వెళ్ళి వారికి కాలు కడుక్కొనుటకు నీళ్లు ఇచ్చి వారికి పొంగని రొట్టెలతో ఆతిథ్యం ఇస్తారు ప్రియులారా. లోతు, లోతు భార్య ఇరువురును కలిసి పొంగని రొట్టెలతో వారికి భోజనం ఏర్పాటు చేస్తారు. కానీ అబ్రహాము కూడా యెహోవా దేవునికి ఆతిథ్యం ఇస్తాడు. మమ్రే వద్ద అబ్రహాము ఎండవేళ యందును సింధూర వృక్షం కింద కూర్చున్న టైములో ముగ్గురు వ్యక్తులు అటుగుండా పోవట అబ్రహాము చూసి వారికి నేల మట్టుకు వంగి సాష్టాంగ నమస్కారము చేసి వారిని తన ఇంటికి తీసుకొని వెళ్ళి వారు కాలు కొడుకు వండుటకు నీళ్లు ఇచ్చి వారికి శారా చేసినటువంటి మెత్తని రొట్టెలతోటి, అలాగే అబ్రహాము దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క మందలోని లేత లేగదూడను వధించి ఆ ముగ్గురికి ఆతిథ్యం ఇస్తాడు ప్రియులారా. ఆ యొక్క మాటలను కూడా మనం పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం ప్రియులారా. ఆదికాండము 19వ అధ్యాయము 14వ వచనం ప్రియులారా. ఆదికాండము 19వ అధ్యాయము 14వ వచనం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆదికాండము 19వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు ప్రియులారా. ఆ సాయంకాలం మందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరునప్పటికీ లోతు సొదొమ గవని యొద్దనే కూర్చొని ఉండెను. లోతు వారిని చూచి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారము చేసి, నా ప్రభువులారా, దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాలు కడుగుకొనుడి, మీరు పెందలకడనే లేచి మీ త్రోవను వెళ్ళవచ్చుననెను. అందుకు వారు, అలాగు కాదు, నడి వీధిలో రాత్రి వెళ్ళబుచ్చెదమని చెప్పిరి. అయినను అతడు మిక్కిలి బలవంతము చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంటికి ప్రవేశించిరి. అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలను కాల్చగా వారు భోజనము చేసి ఉండిరి. ప్రియులారా, లోతు, లోతు భార్య ఇరువురును ఆ ఇద్దరు దేవదూతలకు పొంగని రొట్టెలతో ఆతిథ్యం ఇచ్చి ఉన్నారు. అలాగనే అబ్రహాము ఎలాగో ఆతిథ్యం ఇచ్చి ఉన్నాడో ఒక్కసారి చూద్దాం ప్రియులారా. ఆదికాండము 18వ అధ్యాయము 1 నుంచి 8 వచనాలు చదువుకుందాం ప్రియులారా. మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారం మందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనపడెను. అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలబడి ఉండిరి. అతడు వారిని చూచి, గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరుగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద నున్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. నేను కొంచెము నీళ్లు తెచ్చేదను, దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి. కొంచెము ఆహారము తెచ్చేదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి, తరువాత మీరు వెళ్ళవచ్చును. ఇందు నిమిత్తము కదా మీ దాసుని యొద్దకు వచ్చితిరనెను. వారు నీవు చెప్పినట్లు చేయమనగా అబ్రహాము గుడారములోనున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, నీవు త్వరపడి 3 మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పెను. మరియు అబ్రహాము పశువుల మందకు పరుగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానిని అప్పగించెను. వాడు దానిని త్వరగా సిద్ధపరిచెను. తరువాత అతడు వెన్నను పాలను తాను సిద్ధం చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలిచిండెను. ప్రియులారా, అబ్రహాము చారా చేసినటువంటి ఆ యొక్క మెత్తటి రొట్టెలతోనూ ఆ యొక్క లేత లేగ దూడను వధించి యెహోవా దేవునికి ఆతిథ్యం ఇచ్చి ఉన్నారు. ప్రియులారా, ఇక్కడ లోతు భార్య లోటు పాటులతో కూడినటువంటి ఆతిథ్యం ఇచ్చిందే కాక బలికి కూడా ప్రాధాన్యత ఇవ్వకుండా ఉన్నారు. ప్రియులారా, ఇది రెండవ కారణముగా ఉన్నది. మూడవ కారణము, కుటుంబమును లోకములోనికి తీసుకొని వచ్చి ఉన్నారు. ప్రియులారా, కుటుంబమును లోకములోనికి తీసుకొని వచ్చి ఉన్నారు. ప్రియులారా, లోతు సొదొమ గొమొర్రా పట్టణములకు కలుగుపోవు. ప్రియులారా, ఒక కుటుంబము ఆధ్యాత్మికంగా ఎదగాలంటే స్త్రీ పాత్ర చాలా ప్రాముఖ్యమైనది ప్రియులారా. కానీ లోతు భార్య తమ కుమార్తెలను సొదొమ గొమొర్రా వాసులకు ఇచ్చి వివాహము చేయాలనుకుంటారు. ప్రియులారా, సొదొమ గొమొర్రా పట్టణపు వాసులు ఎలాంటి వారంటే ప్రియులారా, లోతు తమ కుమార్తెలకు పెండ్లాడనైనటువంటి ఆ యొక్క అన్యులకు సొదొమ గొమొర్రా పట్టణములకు కలుగుపోవునటువంటి ఆ యొక్క వినాశనమును గురించి తెలియపరచగా వారు లోతును వెగతాళి చేసిన వారిగా ఉండి ఉన్నారు ప్రియులరా. అంతేకాకుండా సొదొమ గొమొర్రా పట్టణ వాసులు బాలురైతేనేమి వృద్ధులైతేనేమి అందరూ కలిసి లోతు యొక్క ఇంటి వద్దకు వచ్చి, రాత్రి మీ యొక్క ఇంటికి ఇద్దరు దేవదూతలు వచ్చుట మేము చూసి ఉన్నాము, వారిని బయటికి తీసుకొని రమ్ము, వారితో మేము కూడెదము అని లోతును బలవంతం చేస్తారు ప్రియులారా. లోతు వెనక వాకిట నుండి తిరిగి వచ్చి, అనలారా, ఇది మీకు తగదు, ఇది బహు పాతకముతో కూడిన పని, వారు నా ఇంటికి వచ్చినటువంటి అతిథులు కాబట్టి పురుషుడు కూడనటువంటి స్త్రీలు ఇద్దరు నా ఇంటి వద్ద ఉండి ఉన్నారు, వారిని మీకు నచ్చినట్లుగా చేసుకొనుడి అని లోతు సొదొమ గొమొర్రా పట్టణ వాసులకు తెలియపరుస్తాడు ప్రియులరా. అయినను సొదొమ గొమొర్రా పట్టణ వాసులు, నీవు తప్పుకొనుము, నీవు తప్పుకొనకపోతే సొదొమ గొమొర్రా పట్టణ వాసులు ఆ యొక్క ఇద్దరు దేవదూతలకు కలిగే కీడు కన్నా లోతునకు ఎక్కువగా కీడు కలుగజేసేదమని చెబుతారు ప్రియులారా. సొదొమ గొమొర్రా పట్టణ వాసులు లోతు యొక్క ఇంటి తలుపును బద్దలు కొట్టుటకు దగ్గరగా వచ్చుచున్నప్పుడు ఆ యొక్క దేవదూతలు లోతును తమ యొక్క చేతులలోనికి తీసుకొని ఆ ఇంటిలోనికి తీసుకొని పోతారు ప్రియులారా. అప్పుడు ఆ యొక్క తలుపులను మూసివేస్తారు. సొదొమ గొమొర్రా పట్టణ వాసులకు వారి యొక్క కనులకు కనుమబ్బు కలుగటం వలన ఆ యొక్క తలుపులు వారికి కనపడకుండా ఉండి ఉన్నాయి ప్రియులారా. ప్రియులారా, అంతటి భయంకరమైన పాపములో సొదొమ గొమొర్రా పట్టణములు నిండుకొని ఉన్నవి. అంతేకాకుండా సొదొమ గొమొర్రా పట్టణ వాసులు స్వలింగ సంపర్కులు కాబట్టి యెహోవా దేవుని యొక్క ఉగ్రత వారిపైన రగులుకొని ఉన్నది. ప్రియులారా, ఇలాంటి పాపములో కూడా లోతు తన యొక్క మనస్సును ఎప్పటికప్పుడు తిప్పుకొనుచు ఉన్నాడు కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో మన యొక్క లోతు నీతిమంతునిగా ఎంచబడ్డాడు ప్రియులారా. ఆ యొక్క మాటలను కూడా ఒకసారి చూద్దాం ప్రియులారా. ఆదికాండము 19వ అధ్యాయము 14వ వచనం ప్రియులారా.
లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనయ్యున్న తన అల్లులతో మాటలాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణమును నాశనము చేయబోచున్నాడని చెప్పెను. అయితే అతడు తన అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేయువాని వాని వలె కనపడెను. ప్రియులారా, ఎలా కనపడ్డాడు లోతు? లోతు తన అల్లుళ్ళకి ఎగతాళి మారిన వానిగా కనపడి ఉన్నాడు. అలాగనే సొదొమ గొమొర్రా పట్టణ వాసులు ఎలాగున్నారో ఒకసారి చూద్దాం ప్రియులారా. ఆదికాండము 19వ అధ్యాయము 4 నుండి 11 వచనాలు చదువుకుందాం ప్రియులారా. వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులను, బాలురను, వృద్ధులను, ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడివచ్చి ఆ ఇల్లు చుట్టూ వేసి లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడ? మేము వారిని కూడునట్లు మా యొద్దకు వారిని వెలుపలకు తీసుకొని రమ్మని అతనితో చెప్పగా, లోతు వెలుపల ద్వారమునొద్దనున్న వారి దగ్గరకు వెళ్ళి తన వెనుక తలుపు వేసి, అన్నలారా, ఇది పాతకము కట్టుకొనుడి. ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు, సెలవైతే వారిని మీ యొద్దకు వెలుపలకు తీసుకొని వచ్చెదను, వారిని మీ మనసుకు నచ్చినట్లు చేయుడి. ఈ మనుషులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు గనుక వారిని మీరు ఏమి చేయకూడదని చెప్పినప్పుడు వారు, నీవు అవతలికి పొమ్మనిరి. మరియు వారు, వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగా నుండ చొచ్చుచున్నాడు, కాగా వారికంటే నీకు ఎక్కువ కీడు చేసెదమని చెప్పి లోతు అను ఆ మనుషుని మీద దొమ్మిగా పడి తలుపు పగులగొట్టుటకు సమీపించిరి. అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతును ఆ ఇంటిలోనికి తమ యొద్ద తీసుకొని తలుపులు వేసిరి. అప్పుడు వారు పిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గరనున్న వారికి కనుమొబ్బు కలుగుజేయగా వారు ఆ ద్వారమును కనుగొనలేక విసిగిరి. ప్రియులారా, ఇది మూడవ కారణముగా ఉన్నది ప్రియులారా.
నాలుగవ కారణము రక్షణ పట్ల నిర్లక్ష్య వైఖరిని కనపరచుట ప్రియులారా. లోతు, లోతు భార్య రక్షణ పట్ల నిర్లక్ష్య వైఖరి కనపరచుట ప్రియులారా. సొదొమ గొమొర్రా పట్టణములకు జరుగుబోతున్నటువంటి ఆ యొక్క వినాశనమును గురించి లోతు, లోతు భార్యకు, లోతు పిల్లలకు చెప్పి, మీరు ఆ ఇంటి వద్ద నుండి బయటికి వచ్చి త్వరపడి వెనుదిరిగి చూడకుండా ఆ యొక్క పర్వతమునకు తప్పించుకొని పొమ్మని దేవదూతలు లోతు, లోతు పిల్లలకు, లోతు భార్యనకు తెలియపరుస్తారు ప్రియులరా. అయినను లోతు, లోతు భార్య, లోతు పిల్లలకు కూడా ఆ ఇంటి వద్ద నుండి బయటికి రాకుండా ఉంటారు ప్రియులరా. అప్పుడు దేవదూతలు లోతును, లోతు భార్యను, లోతు యొక్క పిల్లల చేతులు పట్టుకొని ఆ ఇంటి నుండి బయటికి తీసుకొని వచ్చి, త్వరపడి మీరు వెనుదిరిగి చూడకుండా ఆ యొక్క పర్వతమునకు తప్పించుకొని పొమ్మని తెలియపరుస్తారు ప్రియులరా. అప్పుడు లోతు యెహోవా దేవునికి మొరపెట్టుకుంటాడు. తండ్రి, నీ యొక్క కటాక్షము నా పైకి వచ్చి ఉన్నది, నీవు నా ప్రాణమును రక్షించు కొనుటకు నీవు నా పట్ల చూపిన కృపను గణపరిచి ఉన్నావు. కాబట్టి నేను ఆ యొక్క దూరముగా ఉన్నటువంటి ఆ యొక్క పర్వతమునకు తప్పించుకొని పోయేలోగా ఆ యొక్క కీడు మాకు సంభవించు నొచ్చునేమో, కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క చిన్న ఊరునకు తప్పించుకొని పోతామని యెహోవా దేవునికి లోతు మొరపెట్టుకుంటాడు ప్రియులారా. అప్పుడు యెహోవా దేవుడు, నీవు చెప్పిన ప్రకారమే చిన్నదైనటువంటి ఆ యొక్క ఊరునకు నీవు తప్పించుకొని పోము, నీవు సొదొమ గొమొర్రా పట్టణములను దాటి చిన్నదైనటువంటి ఆ ఊరునకు చేరు వరకు సొదొమ గొమొర్రా పట్టణములను నేను ఏమి చేయచాలనని యెహోవా దేవుడు లోతునకు సెలవిస్తాడు ప్రియులరా. కాబట్టి చిన్నదైనటువంటి ఆ యొక్క ఊరునకు సోయారను పేరు పెట్టబడినది ప్రియులారా. లోతు, లోతు భార్య, లోతు పిల్లలను సోయారుకు చేరిన తర్వాత సూర్యోదయం అవుతుంది ప్రియులారా. అంటే లోతు, లోతు భార్య, లోతు పిల్లలను ఒక రాత్రంతను ప్రయాణం చేసి ఉన్నారు ప్రియులారా. అప్పుడు యెహోవా దేవుడు తన వద్దనున్నటువంటి అగ్ని గంధకములను సొదొమ గొమొర్రా పట్టణముల మీద గుమ్మరించి ఉంటాడు ప్రియులారా. అప్పటి వరకు దేవుని రక్షణలోనున్నటువంటి లోతు భార్య సొదొమ గొమొర్రా పట్టణములకు ఏమవుతున్నదోనని రక్షణ పట్ల నిర్లక్ష్యము వైఖరిని ధరించి సొదొమ గొమొర్రా పట్టణముల నందు వారి పిల్లల కుమార్తెలకు ఉన్నటువంటి ఆ యొక్క బంధమును బట్టి అయినా కానీ, లేదా సొదొమ గొమొర్రా పట్టణముల్లో వారికి ఉన్నటువంటి ఆ యొక్క ఆస్తులు ఏమవుతున్నాయి అనే ఉద్దేశంతో కానీ, ఒక్కసారి లోతు వెనక నుండి వెనుదిరిగి చూసింది ప్రియులారా, ఉప్పు స్తంభంగా మారిపోయినది. అంతేకాదు ప్రియులారా, లోతు కుమార్తెలు కూడా ఎంత భయంకరమైనటువంటి పాపంలోకి వెళ్ళిపోయి ఉన్నారంటే ప్రియులారా, లోతు సోయారులో నివసించుటకు భయపడి దగ్గరలో ఉన్నటువంటి ఒక మైదానంలో చేరి అక్కడ ఒక సొరంగంలో నివసిస్తాడు ప్రియులారా. లోతునకు లోతు పట్ల దేవుని యొక్క ప్రణాళిక ఏమిటనేది తెలుసుకోకుండా ఆ యొక్క సొరంగంలో జీవిస్తూ ఉంటాడు ప్రియులారా. అప్పుడు లోతు పిల్లలకు వారికి లోక మర్యాదల చొప్పున అంటే వివాహం చేసుకొనుట కొరకు బయట పురుషులు ఎవరు లేరని వారు ఆలోచించుకొని లోతుకు మద్యమును తాగించి, అంటే ద్రాక్షారసమును తాగించి లోతుతో వారు శయనిస్తారు ప్రియులారా. అంత భయంకరమైన పాపములోనికి లోతు పిల్లలు పడిపోయి ఉంటారు ప్రియులారా. కాబట్టి మనం కూడా ప్రియులారా, అంత్యకాలపు దినముల యందు లోతు భార్య వల్లే నిస్సారమైనటువంటి ఉప్పు స్తంభం వలె ఉండకుండా ప్రియులారా, అంత్యకాలపు దినముల యందు యేసుక్రీస్తు ప్రభువారి యందు మనము ఫలించు ద్రాక్ష మొక్కల వలె ఉంటూ ఆయన యొక్క రక్షణలోనికి నడిపించబడదాం ప్రియులారా. దేవుడు ఈ యొక్క కొద్ది మాటలను దీవించును గాక. ఆమేన్. వందనాలమ్మా.